గౌరవమైన విషయం ఇది. ఈ ఖమ్మంలో తీజ్ అనేది చాలా మంది తెలియదు. ఈ ప్రాంతంలో
శ్రీధర్ గారు
అందరు రారన్న, అందరు ఎట్లా వస్తారు?
ఈ ప్రోగ్రాం ఈ పెట్టడంతో మీడియాలలో చాలా మందికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అట్లనే అందరికి వచ్చిందని కూడా మనం ఉట్టి కూర్చుంటే కాదు, మనం మనిషికి ఒక పది ఇళ్ళని మనం చెప్తే అట్లా అట్లా అందరికి ఇష్యూ అవుతుంది. రేపు చేసే ప్రోగ్రానికి మినిమం ఒక వెయ్యి మంది వెయ్యి మంది కనుక మనం సేకరించగలిగితే మనం పాస్ అయినట్టు అవుతాం. మొన్న దినోత్సవం రోజు చాలా ఇబ్బందులు జరిగినాయి అనిపించింది. కనుక ఈరోజు మనం నెక్స్ట్ ఈ తీజ్ అనేది మంచి ప్రోగ్రాం కావాలంటే మనం ఇంటింటి తిరిగి జనాలందరికీ తెలియజేసి భారీ ఎత్తున ప్రోగ్రాం మంచి చేయాల్సిందిగా కోరుతున్నాం.
తీజ్ అనేది గ్వారియా, గ్వారియా అనేది తీజ్. తీజ్ అనేది హమ్ చిన్నప్పుడు కాయం కర్తే కతో హొంగళి కర్తాణి సే వాయో కొంచెం छोरियो జాన్ ఏక్ నాయకుడు घरे डाकड़ो घालन तीज बोरान తొమ్మిది రోజులు ఫిర్ హేట సోన్ లాంబడీర్ కాయ గీత్ బోలన్ तीन हफ्ता पानी रेडन हनु करते थे। अब आपण समर సంస్కృతి కాయం కతో गामे एक देश में एक एक కాబట్టి కుణి కర్రే కొని సిటీమా. ఆ సిటీమా బంజారా భవన్ మా आपण తీజ్ డాగళో घालन करे तो చాలా గ్రేట్ छ. అలాంటిది ఈ తీజ్ అనేది आज నడి బోర్డు మా ఏ కమారియార్ ఏ రెడ్డివాడియార్ షేర్ మధ్య आपण తీజ్ బోరారే కతో మామూలు విషయం కొని. ఈ తీజ్ అనేది ఎప్పుడూ అప్పుడైనా కొనసాగను కానీ మాకేలేరు.
गामे गामे ती आता आपण आता एक तांडो विगेचा आपण बस्तिया मार आंगा हुए जो कोण मार लार हुए जो मार लार कुणी आहे कोणी मार याडी बाप भी मन जणे जो सदा आहे कोणी तमसे मार याडी बाप मार भाई बंद मार भियाओ तमेन देखना मैं आचो ఆనందంగా రేణు కనుకతో आपण సంస్కారం ప్రకారంగా आपण సంస్కృతి ప్రకారంగా आपण తీజ్ ఉత్సవాలు కర్నో. ये काई करे सकतो मन नालेज छे नहीं के तीजे व्रत वाते कर तीजे व्रत वाते कर काई करता हमार टाणे आगा अखाड़ो करता नहीं बगरा काटन खास आपण तीन छारियो तीज बरायन जान व्यागी गच करने को जनाते हमार ताने कर रहे को नहीं आपण तीजे मन अत्र अवगाहन छेंती आता कर रहे छे। फर्स्ट फर्स्ट भिक्षापति राठौड़ भिक्षापति फोन करता नहीं सर कच्ची के ना को महान चुके ना तू आज तक लागत तीज घाला करना आता तीज वो वर्ष हुबर काढतो आता गोड़े तरा पाणी रे ये ये जागे पर है गोड़े तरा पाणी रे। हाँ वो ती होते ती मैसेज करतो तीज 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 कहीं करतो आपण एक यूनिटी गामे गामे ते ग्वार आमेले కాబట్టి एक యూనిటీ ने बस्तियां कुछ समस्या आवती आपण काई करती करे ना एक यूनिटी रचे मियावाड़ रचे एक दाड़ जाता नो पूजा क्रिश्चियन रचे एक दाड़ जाता आदिवाరం केटाయించే अपनी कुणसियो एक दाड़ घाले ताणी शोभनेर नायकत्व ఇక మీదట.
మాతో పాటు మహిళా మనులందరూ కూడా వారి కోసం చేసే పండగ ఇది. ప్రత్యేకంగా పెళ్లి కాని మహిళలందరూ కూడా తొమ్మిది రోజులు చేసే కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మొట్టమొదటిగా గోధుమలు తీసుకొని బుట్టలు కొనుగోలు చేసి ఆ రోజు నుంచి స్టార్ట్ అయిన కార్యక్రమం ప్రతిరోజు ఈ తొమ్మిది రోజుల కార్యక్రమం సాగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమంలో మా బంజారా మహిళలు, ముఖ్యంగా బంజారా మహిళలు, పెళ్లి కాని సోదరిమణులందరూ కూడా నాకు మంచి పెళ్లి కావాలని, మంచి భర్త నాకు రావాలని మేరమ్మ తల్లిని పూజిస్తూ ఆ రోజు నుంచి మొదలైన ఉత్సవం ఈరోజు ఖమ్మం జిల్లాలో చాలా పెద్ద ఎత్తున ఉన్న గిరిజనులు, బంజారాలు అందరూ కలిసి ఇక్కడ నుంచి రేపు లాస్ట్ రోజు పద్దెనిమిదో తారీఖున పెద్ద ఎత్తున మా బంజారాలు అందరూ కలిసి అన్ని కుటుంబాలు పెద్ద ఎత్తున మహిళలతో కలిసి చేసే కార్యక్రమాన్ని మేము పెద్ద ఎత్తున దిగ్విజయం చేయాలని చేస్తామని చెప్పి అంతకుముందు అన్ని పార్టీల నాయకులు సహకరించబట్టి ఈ నడిబొడ్డున ఈ బంజారా భవన్ మాకు దొరకటం, దానికి ప్రత్యేకంగా టెస్టా పితామహుడు మా సిపిఓ రామ్దాస్ గారు దీన్ని ఒక రూపకల్పన చేసి ఇక్కడ నిలబెట్టడం పెద్ద మాకు ఒక వరంలాగా మా బంజారాలు నిలబడటానికి ఒక స్థాయి స్థానం కల్పించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగుస్తూ.